పెరట్లో రెండు కొబ్బరి చెట్లుంటే చాలు వృద్ధాప్యంలో పోషించడానికి అనేది ఉభయ గోదావరి జిల్లాలో నానుడి. ఇది వాస్తవమే అనిపిస్తోంది. నాటి నుంచి నేటి వరకు ఉద్యాన పంటలో కొబ్బరిని కొట్టింది లేదనే చెప్పాలి. అందుకే పొలాల్లోనైనా ఇంటి ఆవరణలోనైనా జాగా కనిపిస్తే చాలు కొబ్బరి మొక్కలు నాటుతూ ఉంటారు. దీన్నే ఆసరాగా చేసుకుని పశ్చిమ గోదావరి జిల్లాలో కొందరు కొబ్బరి నర్సరీ చేపట్టి మంచి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
ఇదిగో ఇక్కడ చూడండి, దగ్గర దగ్గరగా ఉన్న ఈ కొబ్బరి మొక్కలను. ఇదేంది కొబ్బరి తోట అంటే ఒక్కో మొక్క మధ్య ఆరు నుంచి తొమ్మిది అడుగులు ఉండాలి అనుకుంటున్నారు కదూ? అవును, ఇది కొబ్బరి తోట కాదు, కొబ్బరి సూద మొక్కల పెంపకం, అంటే కొబ్బరి నర్సరీ అన్నమాట. ఇరవై ఏళ్లు పైబడిన కొబ్బరి మొక్కల నుండి విత్తనాన్ని సేకరించి ఎండిన కొబ్బరికాయలను బురదలో దగ్గర దగ్గరగా నాటుతారు. దీనినే పల్లెం పాతటం అంటారు. ఒక ఎకరాకు లక్ష మొక్కలు పాతుతారు. మూడు నెలలకు మొలక వస్తుంది. వీటి నుండి వచ్చిన మొక్కలను సూదా అంటారు. నాటిన ఆరు నెలల నుండి మూడు ఫీట్లు ఎత్తు పెరుగుతుంది. ఆర్డర్స్ ఉంటే ఎగుమతి చేస్తారు, లేదంటే ఆ మొక్కలను తీసి వేరే చోట రెండు ఫీట్ల తేడాతో మొక్కలను నాటుతారు. కొన్ని మొక్కలను గ్రో బ్యాగుల్లో పెంచుతారు. మూడు నెలల నుండి ఏడాదిన్నర వయసుగల మొక్కలను రైతులకు అందుబాటులో ఉంచుతారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అడవిపాలెం గ్రామానికి చెందిన రైతు తానింకి వెంకటకృష్ణారావు శ్రీ జయకృష్ణ నర్సరీ పేరుతో దాదాపు యాభై ఏళ్లుగా కొబ్బరి మొక్కల పెంపకం చేపట్టి మంచి ఆదాయం పొందుతున్నారు.
ఆరు ఎకరాలు మేము విత్తనం సాగు చేస్తున్నామండి. మేము మా పూర్వీకుల నుంచి కూడా ఇదే జీవనాధిపతి. మేము మా మా తాతగారు, మా తండ్రి గారు, నేను కూడా ఇదే చేస్తున్నాం. ఇది విత్తనం నాటడానికి ఎకరానికి లక్ష మొక్క పాతాం. ఈ లక్ష మొక్క పాతాం. దీనికి ఒక నుంచి మీరు రోజుకి పది మంది చొప్పున ఒక ఐదు నుంచి ఆరు రోజులు మనకి మనకి లేబర్ పనిచేస్తారండి. ఇంచుమించు అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు మాకు ఖర్చు అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ మేము ఏం చేస్తామంటే కనుక భూమి మీద పెంట వేసి దాన్ని నీళ్ళు పెట్టి ఒక రెండు రోజులు నానిన తర్వాత దాన్ని దుక్కు దున్ని ఈ విత్తనం పాతాం. ఆ విత్తనం కూడా చెట్టు నుంచి ఇరవై సంవత్సరాల పైబడిన నాణ్యమైన చెట్టు నుంచి మేము విత్తనం తీసుకుంటాం. ఆ విత్తనం తీసుకొచ్చిన తర్వాత పాతిన మూడు నెలలకు కానీ అది మనకు వస్తుంది. మూడు నుంచి నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత అడుగు నుంచి రెండు అడుగులు వస్తుంది. అదేవిధంగా కూడా రైతు ఏ విధంగా అడుగు కావాలన్నా, రెండు అడుగులు కావాలన్నా, మూడు అడుగులు కావాలన్నా వాళ్ళకి ఏ ఇష్టమైన హైట్ కావాలో అదే హైట్ మేము ఇస్తుంటాం. అదేవిధంగా ఇక్కడి నుంచి మేము అస్సాం కానివ్వండి, కలకత్తా కానివ్వండి, ఒరిస్సా కానివ్వండి, తమిళనాడు, కేరళకి మేము ఇక్కడి నుంచి ఈ మొక్కలందరూ వచ్చి పట్టుకెళ్తారు. ఎందుకంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, వందకి వంద పర్సెంట్ బతుకుతుందని వాళ్ళ నమ్మకం. అదేవిధంగా కూడా మేము పాతిన మొక్క పాతిన తర్వాత మేము సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఓన్లీ మాకు క్రాప్ వస్తుందండి. ఇరవై ఐదు పర్సెంట్ పోతుంది. ముప్పై నుంచి నలభై రూపాయలు అమ్మిన మొక్క ఈ సంవత్సరం మేము పది నుంచి పదిహేను రూపాయలు అమ్ముతున్నామండి. మేము ఈ రైతులందరూ చాలా చాలా నష్టంలో ఉన్నాం ఈ సంవత్సరం. అదేవిధంగా కూడా దీన్ని మేము గడ్డి మట్టి గడ్డి రాకుండా దీన్ని నీట్గా చిన్నపిల్లల్ని ఎలా పెంచుతారో అదేవిధంగా పెంచుతాం. మాకు ఇక్కడ వెలక వెలక బాధ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎలకను కూడా ఎలక నుంచి కూడా కాపాడుకుంటాం మేము దీన్ని మొక్కని. అదేవిధంగా ఓన్లీ పురుగు మందు తప్పించి ఎటువంటి కాంప్లెక్స్ మేము వాడమండి. అది కూడా పురుగు మందు కూడా ఎం ఫార్టీ ఫైవ్ కానివ్వండి, మోనోక్రోటోపాస్ కానివ్వండి, ఇవే మేము వాడుతుంటాం. ఈ మొక్క మూడు అడుగులు వచ్చిన తర్వాత మేము దాన్ని తీసుకొచ్చి గ్రో బ్యాగ్లో పెంట వేసి నల్లమట్టి వేసి దాన్ని మేము దాన్ని మేము పెంచుతామండి. ఆ దాన్ని దాన్ని మేము ఇరవై ఒకటి ఇరవై ఒకటి గ్రో బ్యాగ్లో మేము పెంచుతాము. దాన్ని ఎంతో ఎంతోమంది రైతులు ఇష్టపడతారు. ఎందుకంటే ఇది నూరు పర్సెంట్ కూడా ఇది బతుకుతుంది, క్రాప్ బాగా వస్తుంది. అదేవిధంగా కూడా మేము పెంచేటప్పుడు కూడా దాన్ని మేము అన్ని విధాలుగా అన్ని విధాలుగా కాపాడుకుంటూ అంత హెల్తీగా ఇంట్రెస్ట్గా వచ్చి కొంటారండి. ఎందుకంటే ఇది ఇక్కడ ఇచ్చిన తీసుకెళ్ళిన మొక్క నూరుకి నూరు పర్సెంట్ బతుకుతుంది, రెండు క్రాప్ కూడా ఎక్కువగా వస్తుంది. కాబట్టి వాళ్ళ నమ్మకం. చాలామంది వచ్చి మా దగ్గరకు వచ్చి మీ పూర్వీకులు మీకు మొక్క ఇచ్చారు, మీకు మేము మాకు అది చాలా క్రాప్ బాగుంది అంతా అని అని చెబుతుంటే మీకు మాకు చాలా ఆనందంగా ఉంది మాకండి. ఇది మేము మేము ఈ గ్రో బ్యాగ్లో ఈ గ్రో బ్యాగ్లో పెంచిన మొక్క ఇంచుమించు అందరూ రైతులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, మీరు ఇచ్చిన మొక్క మాకు చాలా బాగుంటుందని అనేది. అదేవిధంగా కూడా ఈ ఈ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిన మొక్క అయితే ఇంట్రెస్ట్ పడతారు. అదేవిధంగా కోనసీమలో చాలామంది పెంచుతారు, కానీ పాలకొల్లు నియోజకవర్గం కొంతేరు అడుగుపాలెంలో పెంచిన మొక్కనే అందరూ ఇష్టంగా తీసుకుంటారండి.
ఇక్కడి నుండి మొక్కలు అస్సాం, కలకత్తా, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఒడిశా, తెలంగాణ రాష్ట్రాలకు ఎగుమతులు అవుతాయి. ఇప్పుడు రైతువారీ కొబ్బరి ధర వెయ్యి కాయలు ఎనిమిది వేల పైబడి ఉండడంతో రానున్న రోజులలో కొబ్బరి సూద ధరలు మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.